తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ఒకప్పుడు శారీరక వైకల్యం అంటే కేవలం ఇంటికే పరిమితం కావడం లేదా ఇతరుల సహాయంపై ఆధారపడడం అనే భావన ఉండేది. బట్ నేడు కాలం మారిందని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన పథకాలు దివ్యాంగుల జీవితాల్లో సరికొత్త వెలుగులు నింపుతూ ఉన్నాయి. ఈ ఏడాది బడ్జెట్లో దివ్యాంగుల కోసం ప్రకటించిన రెండు ప్రధాన పథకాలు వారిని కేవలం లబ్ధిదారులుగా కాకుండా దేశ అభివృద్ధిలో భాగస్వాములుగా మార్చబోతున్నాయని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మొదటిగా దివ్యాంజన్ కౌశల్ యోజన. కేవలం చదువు ఉంటే సరిపోదు, చేతిలో నైపుణ్యం ఉండాలి. అందుకే ప్రతి దివ్యాంగుడి ప్రత్యేకతను గుర్తించి ప్రస్తుత పరిశ్రమల అవసరాలకు తగ్గట్టుగా వారికి శిక్షణ ఇవ్వబోతున్నారు. దీనివల్ల వారు కేవలం ఉద్యోగాల కోసం వెతకడం మాత్రమే కాదు, తమ కాళ్ల మీద తాము నిలబడి గౌరవప్రదమైన జీవితాన్ని కూడా గడపబోతున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక రెండో అంశం వచ్చేసి టెక్నాలజీ భవిష్యత్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇదే. అందుకే మన అల్మికో సంస్థలో ఏఐ సాయంతో అత్యాధునిక కృత్రిమ అవయవాలను తయారు చేయబోతున్నారు. అంటే గతంలో కంటే మరింత నాణ్యమైన, సులభంగా ఉండే పరికరాలు ఇప్పుడు దివ్యాంగులకు తోడుగా నిలవబోతున్నాయి. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోసం బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించడం కూడా ఇక్కడ మనం విశేషంగా చూడొచ్చు. ఒకప్పుడు వీల్ చైర్లు లేదా వినికిడి యంత్రాలు కావాలంటే ఎక్కడికో వెళ్లాల్సి వచ్చేది. బట్ ఇప్పుడు సరికొత్త అసిస్టివ్ టెక్నాలజీ మార్ట్లు రాబోతూ ఉన్నాయి. ఇవి చూడటానికి కార్పొరేట్ షోరూమ్స్ లాగా ఉండి ఆధునిక రిటైల్ స్టైల్లో దివ్యాంగులకు అవసరమైన ప్రతి పరికరాన్ని ఒకే చోట అందిస్తాయి. వీటితో పాటు పిఎం దివ్యాశ కేంద్రాలు కూడా మరింత బలోపేతం కానున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ బడ్జెట్ దివ్యాంగుల జీవితాల్లో చీకట్లను తొలగించి కొత్త దివ్యాశను నింపుతోంది. ప్రభుత్వం అందిస్తున్న ఈ తోడ్పాటుతో ఇకపై ఏ అడ్డంకి వారి ఎదుగుదలను ఆపలేదని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆత్మనిర్భర్ భారత్లో వీరు కూడా హీరోలుగా నిలబడబోతున్నారు.
Divyang Sahara Yojana. Timely access to high quality assistive devices for all eligible Divyangjan is a fundamental need. I propose to 1. Support the Artificial Limbs Manufacturing Corporation of India, ALIMCO, to set up and to scale up production assistive devices, invest in R&D and AI integration, strengthen PM Divyasha Kendras, and support setting up of assistive technology marts as modern retail style centers where Divyangjan and senior citizens can see, try and purchase assistive products.